వీడియో చూస్తున్న హిందూ బంధువులకు హృదయపూర్వక నమస్కారం. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా నిడమనూరు మండలం వేంపాడు గ్రామంలో వించేసిన పురాతనమైన భక్త ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామికి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా నిడమనూరు మండలం వేంపాడు గ్రామంలో వెలిసిన అతి పురాతనమైన భక్త ఆంజనేయ స్వామి దేవాలయం. ఎంతో మహిమాన్వితమైన దేవాలయాన్ని మీరు కూడా ఒకసారి దర్శించండి, స్వామివారి ఆశీస్సులు పొందండి. ఈ దేవాలయానికి మీ వంతుగా సహాయ సహకారాలు అందించగలరని మనవి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ దేవాలయం ఎంతో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం. భక్తులు కోరిన కోరికలు నెరవేర్చే భక్త ఆంజనేయ స్వామి దేవాలయాన్ని మీరు కూడా ఒకసారి దర్శించండి. దేవాలయం ఆవరణలో పెద్ద రాగి చెట్టు ఉండడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. జై హింద్, జై భారత్.